మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel R S R bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి టీవీఎస్ స్పోర్ట్ వెహికల్ అండి. TVS sport vehicle. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదహైదు మోడల్ అండి, two thousand fifteen model. Location వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. నా దగ్గరే ఉందండి, నేనే యూజ్ చేస్తున్నాను. ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే first of all front tyre వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. ఇక రీడింగ్ విషయానికి వస్తే అరవై వేల చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. అరవై వేల ఐదు వందలు అయితే రీడింగ్ తిరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రీడింగ్ కూడా చూపిస్తున్నాను. అరవై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి, సెల్ఫ్ రన్నింగ్ ఉంది. ఇండికేటర్స్, హారన్, పెట్రోల్ ముళ్ళు, రీడింగ్ ముళ్ళు అనేది వర్కింగ్ చేస్తుంది. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ కూడా లేదండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ బాక్స్లో మీరు ఎన్నో లైక్ ఇస్తున్నారు, మీరు ఎక్కడి నుంచి అనేది మన వీడియోస్ అనేది సపోర్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంకా మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తే వీడియో అనేది ఇంజన్ స్టార్ట్ చేసి పెట్టానండి. తప్పకుండా లాస్ట్ లాస్ట్లో వీడియోలో అయితే తప్పకుండా మిస్ కాకుండా చూడండి. మొత్తం ఇంజన్ కండిషన్ అయితే సూపర్గా ఉందండి. మీకు చెప్పేదానికంటే డైరెక్ట్ వీడియోలో చూస్తే బాగుంటుందనేసి వీడియో లాస్ట్లో ఎండింగ్లో పెట్టాను ఇంజన్ స్టార్ట్ చేసి, మీరు తప్పకుండా చూడొచ్చండి. ఇక ఫ్రెండ్స్, ఈ వెహికల్లో ప్లస్ పాయింట్లు చాలా ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి హెడ్ లైట్ వచ్చేసి ఎల్ఈడి లైట్ వేశారండి. ఎల్ఈడి లైట్ అయితే ఇంకా లైటింగ్ అనేది ఎక్కువ వస్తుందండి ఈ టీవీఎస్ స్పోర్ట్కి. కొత్తగా కొత్తది అయితే రీసెంట్గా ఇచ్చారంట ఎల్ఈడి లైటు. ఇక క్లచ్ ప్లేట్ కూడా రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్ అయితే క్లచ్ ప్లేట్ మార్చారు, కొత్తది ఇచ్చారు. ఆయిల్ కూడా చేంజ్ చేయించారండి ఈ వెహికల్కి. ఆయిల్ చేంజ్ చేశారు రీసెంట్గానే, అంటే టెన్ డేసే క్లచ్ ప్లేట్ మారుస్తున్నప్పుడే ఆయిల్ చేంజ్ కూడా చేస్తారండి. ఇక ఇంకా సీట్ కవర్ కానీ ట్యాంక్ కవర్ కానీ అన్నీ కొత్తటి వేయించారండి. చూడండి ఫ్రెండ్స్, సైడ్ మిల్లర్లు కానీ ఇంకోటి ఫ్రెండ్స్, సైడ్ ఇండికేటర్లు కదా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, నాలుగు ఇండికేటర్లు ఫ్రంట్ బ్యాక్, అవి కూడా కొత్తటే అండి. రీసెంట్గానే కొత్తటి వేయించారు. అన్నీ వర్క్ చేస్తున్నాయండి. ఇండికేటర్ లైటింగ్ వెలుగుతున్నాయి, హెడ్ లైట్ వెలుగుతుంది, రీడింగ్ ముళ్ళు వర్క్ మొత్తం అన్నీ వర్క్ చేస్తున్నాయండి. దీని వెహికల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేనే లేదండి. బండి కండిషన్ అయితే సూపర్గా ఉంది. కలర్ కూడా చాలామంది టీవీఎస్ స్పోర్ట్లో బ్లూ కలర్ చాలామంది లైక్ చేస్తారండి. ఇంతకుముందు కూడా చాలా వెహికల్ అమ్మాను బ్లూ కలరు టీవీఎస్ స్పోర్ట్లు, చాలా స్పీడ్గా అంటే వెళ్ళిపోయానండి.
ఈ వెహికల్ కూడా వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకుంటే వెంటనే ఇప్పుడే జాయిన్ అవ్వండి. కింద లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. మన ప్రతి వీడియో అనేది, ప్రతి వెహికల్ కండిషన్ అనేది ముందుగానే అప్డేట్ అనేది వాట్సాప్ గ్రూప్లో ఇస్తాను. మీరు వెంటనే జాయిన్ అవ్వండి. లేదంటే చాలామంది వీడియోస్ లేట్గా వస్తున్నాయన్న, ఈ వెహికల్ సేల్ అయిపోయిందా అంటున్నారు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్సాప్ గ్రూప్లో పెట్టిన వెంటనే సేల్ అయిపోతున్నాయి చాలా వెహికల్స్ వీడియో తీయకముందే. అందుకే కొన్ని కొద్ది రోజులు గ్యాప్ కూడా వస్తుందండి వీడియోకి వీడియోకి. ఇప్పుడు మీరు లేట్ చేయకుండా ఇప్పుడే వెంటనే కింద లింక్ ఇస్తాను, వెంటనే జాయిన్ అవ్వండి. లేట్ చేయొద్దండి. వెంటనే జాయిన్ అవుతే వాట్సాప్ గ్రూప్లో డైలీ అప్డేట్ అనేది వస్తాయండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి ఫ్రెండ్స్. చాలామంది కడప జిల్లా కాజీపేటలకు దూరంగా ఉందన్న, మేము ఇబ్బంది పడుతున్నాం, మీ మీ ఛానల్లో చాలా తక్కువ రేటుకే ఇస్తున్నారు, మా సైడ్ అయితే ఎక్కువ రేటు అమ్ముతున్నారు, చాలా డిఫరెన్స్ ఉందన్న, మీ దగ్గర రాలేకపోతున్నామన్నా, ప్లీజ్ అన్న అని చాలామంది కాల్ చేశారండి ఈ మధ్యన. నేనైతే ఒకటే చెప్తున్నానండి, మీరు ఎంత లాంగ్ అయినా ట్రైన్లో వచ్చి వెహికల్ అనేది చూసుకొని తీసుకువెళ్ళచ్చు ట్రైన్లోనే, మళ్ళీ మీ ఖర్చు కూడా తగ్గుతుంది. లేదు అన్న మీ మీద నమ్మకం నేను చూడలేను, మీ మీద నమ్మకంతో వెహికల్ అనేది ట్రాన్స్పోర్ట్ చేయండి అంటే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానండి. ఇంకా దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకుని అన్ని రకాలుగా ఏ చిన్న డౌట్ అన్ని రకాలుగా క్లియర్ చేసుకుని వెహికల్ అనేది తీసుకొని వెళ్ళొచ్చండి. ఎక్కడ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఈ వెహికల్ అయితే స్క్రాచెస్ అనేది లేదు, కలర్ సైడ్ అనేది లేదు, బండి నీట్గా ఉందండి. ఇంజిన్ అయితే మీరు ఇంకా చూడొచ్చు వీడియోలో లాస్ట్లో. ఈ వెహికల్ నేనైతే ఫైనల్ రేట్ వచ్చేసి అక్షరాల ఇరవై వేలు అయితే చెప్తున్నానండి. ఇరవై వేలు అయితే చెప్తున్నాను. ఒక వెయ్యి రూపాయలు అయితే ఈ వెహికల్కి అయితే డిస్కౌంట్ అనేది ఇస్తాను. వెయ్యి రూపాయలు అయితే డిస్కౌంట్ అనేది ఈ వెహికల్కి ఇస్తాను. ఫైనల్గా ఫిక్స్ రేట్ అయితే పంతొమ్మిది వేలు పడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ రాదండి. మీరు మిస్ కాకుండా ఈ వెహికల్ అనేది కావాలనుకుంటే వెంటనే లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇంకా చాలామంది కొందరు బ్యాడ్ కామెంట్లు కూడా పెడుతున్నారు, మీరు మొబైల్ నెంబర్ పెట్టలేదని. నేను ప్రతి వెహికల్కి అనేది మొబైల్ నెంబర్ పెడతాను. వెహికల్ సేల్ అయిపోతేనే తప్ప, మీరు గమనించండి ఫ్రెండ్స్, వెహికల్ అనేది సేల్ అయిపోతే వెంటనే మొబైల్ నెంబర్ తీసేస్తానండి. వీడియో చూసేటప్పుడు కింద మొబైల్ నెంబర్ కూడా చూసుకోండి. మొబైల్ నెంబర్ తీసేసానంటే వెహికల్ అనేది సేల్ అయిపోయినట్టు. ఇంకా ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్లో కొంతమంది డీలర్స్ది మనకు మొబైల్ నెంబరు, లొకేషన్ వాళ్ళటి బైకులు అనేది పెడతా ఉంటాను. అలాంటి వెహికల్ పెట్టేటప్పుడు మీరు గమనించండి, ఎలాంటి డౌన్ పేమెంట్, ఆన్లైన్ పేమెంట్ అనేది చేయొద్దండి. మన దగ్గర అయితే మనం ఏదైనా గ్యారంటీ ఇస్తాం, కానీ ఈ వేరే వాళ్ళకైతే డౌన్ పేమెంట్, ఆన్లైన్ పేమెంట్ వేసి మోసపోవద్దండి. ఎందుకంటే మళ్ళీ నన్నే అడుగుతారు కదా, మీ గ్రూప్లో పెట్టామన్నా మీరు మీరే పెట్టారు కదా ఓనర్ గారి నెంబర్లు, వాళ్ళకి అమౌంట్ వేసానని బాధపడతారు మళ్ళీ. అందుకని ముందే చెప్తానండి, ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ చేయకండి. ఏదైనా ఉంటే మన వరకు మన వెహికల్కి అయితే ఆన్లైన్ పేమెంట్ వేసినా ఏదైనా రిటర్న్ ఉంటుంది, కానీ వాళ్ళకి వేస్తే మళ్ళీ నేనైతే గ్యారంటీ ఉండలేను. నేను గ్రూప్లో అయితే పెడతాను వాళ్ళకి కూడా ఓనర్లటి వెహికల్స్, కానీ మీరు అది అన్నీ మాట్లాడుకుని క్లియర్గా మాట్లాడుకుని డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి వెహికల్ చూ చేసుకుని అన్ని రకాల డౌట్ ఉంటే తీసుకోండి.
లేదు అన్న మీకు దగ్గరే కదా, మీరు వెళ్ళి చూడండి, మీకు ఏదైనా ఉంటే చూసి మాట్లాడతాను అంటే అలాగైనా ఓకే అండి. నా దగ్గరికి వచ్చి చూపించమని నేను చూ వెహికల్ అనేది చూస్తాను వస్తే. అలాగైనా మీరు ఎట్లాంటి మాట్లాడి ఫిక్స్ కావద్దండి. వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోవచ్చండి వాళ్ళకి. అందులో అయితే మళ్ళీ నా మీద బాధపడద్దండి, ముందే చెప్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి చెప్పా కదా ఫ్రెండ్స్, ఫైనల్ వచ్చేసి పంతొమ్మిది వేలు పడుతుంది. కండిషన్ అయితే సూపర్గా ఉందండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ రాదండి. టీవీఎస్ స్పోర్ట్ వెహికల్ మళ్ళీ మైలేజ్ వచ్చే బండి, మైలేజ్ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ డెబ్బై వరకు వస్తుందండి మైలేజ్. మైలేజ్ పరంగా చూసుకుంటే చాలామంది పొలాలకి కానీ చాలామంది ఈ వెహికల్ అనేది యూజ్ చేస్తారండి. విలేజ్ వాళ్ళు ఎక్కువ పొలాలకి సెవెంటీ అబోవ్ వస్తుంది కాబట్టి ఈ వెహికల్ అనేది ఎక్కువ మంది విలేజ్ వాళ్ళే లైక్ చేస్తారండి. ఇప్పుడు కూడా చూద్దాం ఫ్రెండ్స్, అవి ఎవరికి అనేది వస్తుంది అనేది, ఈ వెహికల్ ఎవరు తీసుకుంటారు అనేది చూడాలి. రేపు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి, ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను ట్రైన్లో అయితే. ఇక ఫ్రెండ్స్ ఇంజన్ స్టార్ట్ చేసి పెడుతున్నాను, మీరు అయితే మొత్తం ఇంజన్ సౌండ్ అనేది పూర్తిగా చూడండి. ఇప్పుడు రన్నింగ్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, రన్నింగ్లోనే ఉంది. ఎల్ఈడి లైట్లు చూడండి, ఎల్ఈడి లైట్లు. ఇంజన్ అయితే రన్నింగ్లో ఉందండి, ఇంజన్ అయితే రన్నింగ్లో ఉంది చూడండి, బాగా వినండి.